യുക്ത നക്ഷത്രയുക്ത ചിത്രോത്രുവയോഗ ജേമൂട സേശി

ौ वन्दे पार्वतीपरमीश्वरो कैलाशिखरे रम्ये शङ्करस्य शिवालये देवता तत्प्रमोदन्ते परस शिवः सङ्कल्पमस्तु योचनो योजमास्याम् शोभनो शोभमानस्याम् कल्याणताम् రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు ఏదైతే ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత ప్రభుత్వం పాకిస్తాన్ ముష్కర మిగుకల మీద దాడి చేసిందో ఆ సందర్భంలో పాకిస్తాన్ తన తప్పును తెలుసుకొని సరిదిద్దుకోవాల్సింది పోయి భారతదేశం మీద తీవ్రవాదులకు మద్దతుగా భారతదేశం మీద దాడికి జరగడం చాలా ఖండించదగిన విషయం ఈ సందర్భంలో భారత సైనికులు విరోచితంగా పోరాడి పాకిస్తాన్ ను తిప్పికొడుతున్నారు వారికి విజయం కలగాలని ఈ భారతదేశానికి విజయం కలగాలని వారిని సమర్థంగా నడిపించే శక్తి సామర్థ్యాలు ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని చెప్పి దేశ వ్యాప్తంగా కావచ్చు అన్ని మతాల ప్రార్థనా మందిరాల్లో పూజలు చేయమని చెప్పి పార్టీ ఆదేశం మేరకు ఈ రోజు చిత్తూరులో సెంట్రల్ మండల అధ్యక్షుడు షణ్ముహం గారి ఆధ్వర్యంలో వీరాంజనేయస్వామి గుడిలో మరి భారతదేశానికి విజయం చేకూరాలని వివిధ దళాలకు ఆ శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ కూడా క్షేమంగా యుద్దంలో విజయం సాధించి వారి కుటుంబ సభ్యుల దగ్గరికి క్షేమంగా తిరిగి రావాలని చెప్పి వీరాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు వాళ్లకు ఎప్పుడూ ఉండాలని వారిని కూడా కాపాడుతూ ఈ దేశానికి విజయాన్ని చేకూర్చే విధంగా ఆశీర్వాదించమని చెప్పి వారిని కోరడం జరిగింది అదేవిధంగా ఈరోజు చూస్తున్నాం పాకిస్తాన్ ఎంత దుస్సాహసానికి చేరిందో గత డెబ్బై ఏళ్లుగా తీవ్రవాదాన్ని పెంచి పోషించిన పాకిస్తాన్ మా గడ్డ మీద లేదంటున్నారు మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ పేరుతో మొదటి రోజు ఏదైతే తొమ్మిది ఉగ్రవాద శిబిరాల మీద భారతదేశం మెరుపు దాడులు చేసి వాటిని ధ్వంసం చేసిందో లష్కరే తోయబా కావచ్చు జైషే మహమ్మద్ ఇద్బుజ్ ముజిద్దీన్ ప్రధాన కార్యాలయం ధ్వంసం చేస్తే ఆ తీవ్రవాదుల శవాలను పెట్టల్లో పెట్టి వీర సైనికుల మరణం మారా పాకిస్తాన్ జాతీయ జెండాను కప్పి భుజాల మీద పాకిస్తాన్ సైనికులు మోసారంటే ఎంత హీన స్థితిలో పాకిస్తాన్ ఉందో పాకిస్తాన్ మిలిటరీ చేతిలో లేదు కానీ ప్రభుత్వం చేతిలో లేదు తీవ్రవాదాల చేతిలో ఉంది పాకిస్తాన్ తీవ్రవాదాలు చెప్పినట్టు కూడా ఆ దేశం మిలిటరీ నడుచుకునే పరిస్థితి ఈ రోజు వారు మేకపోత గాంభీర్యాలు ప్రదర్శిస్తున్నారు మా దగ్గర ఆటం బాంబులు ఉన్నాయని ఇండియా దగ్గర కూడా ఆటం ఉన్నాయి ఆటం బాంబులు ఉన్నాయని చెప్పుకోవడం కాదు కానీ మీరు ఒక దేశం అంటే ఉండాల్సిన లక్షణాలు ఏమైనా పాకిస్తాన్ కు అని ఈ రోజు భారత ప్రజలు ప్రపంచం మొత్తం నిలదీస్తున్నది ప్రపంచం మొత్తం ఈ రోజు మేము అడుక్కుంటున్నావు మాకు డబ్బులు ఇవ్వండి మాకు ఆయుధాలు ఇవ్వండి మద్దతు తెలపాలని ఏ దేశమైనా సరే నీకు నీ అనుంగ దేశం చైనా అయినా ఈ రోజు నీకు సపోర్ట్ చేస్తున్నదా ఒక టర్కీ అజర్బైజాన్ రెండు దేశాలను తప్పించి ఈ భూ ప్రపంచంలో ఏ దేశము నీకు సపోర్ట్ చేయట్లేదు ఐఎంఎఫ్ కూడా రుణం ఇవ్వమన్నారు అమెరికా కూడా ఇలాంటి దేశానికి రుణాన్ని ఇచ్చేదానికి లేదని చెప్పి ఈ రోజు నీకు అడ్డుపడిన పరిస్థితి దేశంలో ప్రజలు పాకిస్తాన్ లో అన్నం లేకుండా అలవటిస్తా ఉంటే నువ్వు తీవ్రవాదులను పెంచి పోషించి భారతదేశ శాంతికి సమగ్రతకు సార్వభౌమత్వాన్ని సవాల్ చేస్తావా ఇప్పుడు పాకిస్తాన్ తన చావును తానే తెచ్చుకుంది అనేక రకాల మిజైల్స్ కావచ్చు అదేవిధంగా డ్రోన్స్ కావచ్చు జనావాసాల మీద ప్రయోగిస్తా ఉంది భారతదేశం ఇప్పుడు గత నాలుగు రోజులుగా ఆపరేషన్ సింధూర్ చేస్తున్నా తీవ్రవాద శిబిరాలని అదేవిధంగా వాళ్ళ ఎయిర్ బేసు లక్ష్యంగా చేసుకుందే గానీ పాకిస్తాన్ లోని సామాన్య ప్రజలకు ఎటువంటి నష్టం చేకూర్చలేదు భారతదేశం భారత సైన్యం కానీ అదే పనిగా జమ్మూలో కావచ్చు సాంబా సెక్టార్ రాజౌరు సెక్టార్ కావచ్చు ఇటు రాజస్థాను అటు పఠాన్కోటు లుధియానా అమృత్సర్ జైసల్మేర్ కచ్ బుజ్ దాకా కూడా మొత్తం నాలుగైదు రాష్ట్రాల పరిధిలో ఉన్న జనావాసాలను టార్గెట్ చేసుకునే డ్రోన్లు కావచ్చు అటు శత్ఞంతో కావచ్చు మిజైల్స్ లో కావచ్చు ఈ రోజు పాకిస్తాను భారతదేశ ప్రజల్ని అంతం చేయాలని చెప్పేసి ఒక దుర్బుద్ధితో పిచ్చోడి చేతిలో రాయిలాగా నువ్వు ఆయుధాలు ప్రయోగిస్తున్నావు ఎన్ని ప్రయోగించినా భారతదేశ సైన్యం సమర్థంగా ఎదుర్కొంటున్నది భారతదేశ ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ పాకిస్తాన్ చావు దెబ్బ కొడుతున్నాం ఈ రోజు ఇంకా ప్రధానమంత్రి గారు చెప్పినట్టు మీరు కలలో కూడా ఊహించినటువంటి దెబ్బ పగుతుంది మీరు జీవితంలో కోలుకోలేని దెబ్బతింటారని వారు ఏదైతే చెప్పారో ఈ రోజు త్రివిధ దళాలకు పూర్తి సంపూర్ణమైన స్వేచ్ఛనివ్వడం జరిగింది గవర్నమెంట్ ప్రభుత్వం చెప్పినట్టు మన సైన్యం పనిచేయ పని లేదు వాళ్ళు సొంతంగా నిర్ణయం తీసుకుని ఈ దేశ రక్షణ కోసం వాళ్ళు పనిచేసే క్రమంలో నూట నలభై కోట్ల మంది కూడా ఈ రోజు త్రివిధ దళాల వెనక ఉన్నాము పాకిస్తాన్ పీచ మణిచి ఏదైతే కాశ్మీర్ లో భారతదేశంలో మీరు టెర్రరిజాన్ని పొంచి పోషించాలనుకున్నాను పూకటి వేళ్లతో కూడా ప్రకలించేసి ఈ దేశం ఎప్పటికీ శాంతి కామక దేశం శాంతి సుస్థిరతలు దేశంలో కాపాడేదానికి నూట నలభై కోట్ల మంది కూడా త్రివిధ దళాలకు అండగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం జై హింద్ జై భారత్ దేశం అంతటా కూడా అన్ని కుళ్లలో కూడా మన భారతీయులు అందరూ కూడా మన నరేంద్ర మోడీ గారికి అదేవిధంగా కూడా రాజ్నాథ్ సింగ్ గారికి అమిత్ షా గారికి అదే విధంగా వివిధ కళల్లో ఉన్నటువంటి వీర సైనికులందరికీ కూడా ఆయుర ఆరోగ్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా బీజేపీ కార్యకర్తలే కాదు భారతదేశ ప్రజలందరూ కూడా మనం ఈరోజు సమయం ఆసన్నమైంది అన్యాయంగా పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్ ఈ విధంగా కూడా మన దేశం చొచ్చుకొని ఏ విధంగా చేస్తున్నా కూడా మనం గట్టిగా బుద్ధి చెప్పాలి ప్రజలందరూ కూడా తన అంతు సహాయ సహకారాలు కూడా అందించాలని చెప్పేసి కోరుతున్నాం భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రజలందరూ చాలా బాధపడుతున్నారు భారత ప్రధాని ఉగ్రవాదాన్ని పూర్తి స్థాయిలో అమచేయాలని చెప్పింది ఆపరేషన్ సింధూర్ పేరుతో ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేయడం పాకిస్తాన్ ఉగ్ర స్థావరాలపైన పూర్తి స్థాయిలో నేలమట్టం చేయడం జరుగుతుంది దానిలో భాగంగానే ఆపరేషన్ సింధూర్ టూలో ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం అనేక మంది మన భారత సైనికులు మన అనంతపురం జిల్లాకు సంబంధించిన నాయకులు నిన్న అక్కడ జరిగిన సంఘటనలు ఆయన మరణించడం చాలా బాధాకరం మనం కోరుకోవాల్సింది ఒకటే భారతదేశానికి పూర్తి స్థాయిలో పనిచేస్తున్న వివిధ దళాల ప్రజలందరికీ కూడా మనం పూర్తి స్థాయిలో వారికి ఆరోగ్యాలు విజయం చేకూర్చాలని చెప్పేసి అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా భారతదేశ భద్రతా ప్రజల భద్రత ముఖ్యమని చెప్పేసి వారు తీసుకున్న అనేక నిర్ణయాలు కూడా ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా ప్రపంచ దేశాలకు పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతుంది వారికి వారు మంత్రివర్గానికి అదేవిధంగా తిరిగి అధికారులందరికీ కూడా అదేవిధంగా మొన్న ఆపరేషన్ సింధూర్లు కూడా ఇద్దరు మహిళా మనులు మాతృమూత్ర పాల్గొనడం పెద్ద ఎత్తున అక్కడ ఆ కార్యక్రమంలో మొట్టమొదటి ఎవరైతే ఎక్కడైతే పహల్గామ్ లో మహిళల సింధూరాన్ని తొలగించినారో సింధూర్ పేరుతోనే ఇద్దరు మహిళల ద్వారాగానే పార్క్లో ఉండే ఉగ్రవాద తీవ్ర తావరాలపైన తీవ్రంగా దాడి చేసి అక్కడ పెద్ద ఎత్తున వారికి అనేక నష్టం కలిగించడం జరిగింది కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా హిందువులు కూడా పోరాడు భారతదేశంలో ప్రతి ఒక్క భారతీయుడు కూడా భారతదేశం నరేంద్ర కూడా తీసుకున్న ఈ కార్యక్రమం పూర్తి స్థాయి మనందరూ కూడా వారికి ఇంకా మంచి జరగాలని చెప్పేసి ఈ భారతదేశం ఇంకా సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఈ పూజా కార్యక్రమం ఈరోజు